అరే పెద్ద పెద్ద రివ్యూవర్స్ బాగానే ఉన్నారు, వాళ్ళకి తెలియంది తెలీదు అని చెప్తున్నారు, లేదంటే ఈ టాపిక్ గురించి నేను మాట్లాడను అని చెప్తున్నారు. నేను ముఖ్యంగా Bigg Boss Srija re-entry గురించే మాట్లాడుతున్నాను. చాలా మంది చూసేవాళ్ళు ప్రేక్షకులకి నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నా ఈ రీల్ ద్వారాను, మనకి ఇష్టమైనటువంటి టాపిక్స్ మన మైండ్ సెట్ను కూడా వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు, అవకాశంగా తీసుకొని వాడుకుంటున్నారు. కొంతమంది చిన్న చిన్న రివ్యూవర్స్ గురించి మాట్లాడుతున్నాను, కొందరని కాదు ఒకరిద్దరని చెప్తాను అంతే, అంతకుమించి ఏం లేదు. వాళ్ళకి శ్రీజ రీఎంట్రీ అని పెడుతున్నారండి, దానిలో అసలు ఏమీ ఉండదు న్యూస్. శ్రీజ రీఎంట్రీ అవ్వాలని నాకు ఉంటుంది, నాకు ఇష్టమే, కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఎంత దిగజారిపోయారంటే నిన్న దీపావళి పండగ రోజు కూడా వాళ్ళు ఆమె రీఎంట్రీని, ఆమె ఎలిమినేషన్ని ఎంత చక్కగా వాడుకుంటున్నారంటే, వస్తే వస్తుంది అని చెప్పండి, రాదు అంటే రాదు అని చెప్పండి, రెండే వస్తుంది రాదు, అందులోనూ కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. జనాలన్న పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, లేదు అంటే లేదని చెప్పండి. చాలా మంది ఆమె రీఎంట్రీ గురించి చూసేవాళ్ళు ఉంటారు, దీన్ని మనం క్యాచ్ చేసుకోవాలి అని మాత్రం దయచేసి మీరు మాట్లాడొద్దు ప్లీజ్. ఇది చూసేటటువంటి ప్రేక్షకుల తరపునే అనుకోండి, నా రిక్వెస్ట్ అనుకోండి ప్లీజ్ దయచేసి. మ్యాటర్ లేనిది రోజు చెప్పి ఒక రోజు కాదండి, నిన్న చెప్పిందే ఈ రోజు నైట్, మార్నింగ్ చెప్పింది మళ్ళీ నైట్, నైట్ చెప్పింది మార్నింగ్, ఎందుకంటే అట్లా తమ్మునేలు మార్చి రిపీట్ రిపీట్ చేస్తారు ప్లీజ్. దయచేసి మనసులో మనస్తత్వాలతో ఆడుకోబాకండి ప్లీజ్.